ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు వచ్చేది మహాశివరాత్రి. ఇంకొక రెండు రోజులు అయితే మహాశివరాత్రి ఉంది. మేము రెండు రోజులు ముందే వచ్చినాం. ఎందుకంటే మా దగ్గర అంటే మా లొకేషన్లో వేలాల మల్లికార్జున స్వామి టెంపుల్లో జాతర చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో వేలాల మల్లికార్జున స్వామి స్వయముగా లింగ రూపంలో వెలిసారు. ఇక్కడ వేలాల మల్లికార్జున స్వామి టెంపుల్ ఎక్కడ ఉన్నది అంటే మనకి మంచిర్యాల డిస్టిక్ జైపూర్ మండలంలో వేలాల గ్రామంలో స్వామివారు స్వయంభుగా లింగ రూపంలో వెలిసారు.
బోరాన్ బోరాన్ ఉంటుంది.
సో ప్రతి ఏటా ప్రతి మహాశివరాత్రికి ఇక్కడ కళ్యాణం, స్వామివారి యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది. పట్నాలు, తర్వాత చిలకపట్నము, పెద్దపట్నము అని చెప్పేసి జరుగుతుంది. విషయం ఏంటంటే మల్లికార్జున స్వామిగా ఇక్కడున్న లింగ రూపంలో ఉన్న దేవునికి మల్లికార్జున స్వామిగా పేరు. సో ఇక్కడ మనకి మనకి తెలుసు కదా మల్లికార్జున స్వామికి ఏ విధంగా జరిగితే పట్నాలు, తర్వాత బండారి, దాని తర్వాత వచ్చేసి మనకు బోనాలు, ఇట్లాంటి వాటితోనే పూజలు జరుగుతారు. ఇక్కడ ఎత్తు బంగారాలతో కూడా అంటే బెల్లం బుట్టాలతో కూడా బరువు ఎత్తు బంగారాలు కూడా సమర్పించుకుంటారు స్వామివారికి. సో పట్నాలు వేసి స్వామివారికి ఈ పూజలు అనేవి నిర్వహిస్తారు. స్వామివారికి చాలా ఇష్టమైనది ఏంటి అంటే పట్నమే. సో ఇక్కడ నాన్ వెజ్ అనేది ఉండదు, అంతా వెజ్జే. సో స్వామికి అరుదుగా పూజలు జరిపించేది పట్నాలతోని, బండారుతోనే స్వామికి మొక్కులు. ఇక్కడ మల్లన్న స్వామి దేవుళ్ళు అంటే మల్లన్న స్వామి వచ్చే ఈ భక్తులు శివశక్తులు శివశక్తులు ఏం చేస్తారు అంటే గజ్జల్ లాగులతోని స్వామివారికి లాగానే అలంకరించుకొని సో దేవుడు వచ్చే టైంలో ఆ విధంగా పట్నాలు వేస్తారన్నమాట. సో ఇక్కడ చాలా ఫేమస్ పట్నాలు. స్వామికి జోగు ఆడడం అంటే కూడా చాలా ఇష్టం. ఈ స్వామికి పుట్టు వెంట్రుకలు కూడా ఇక్కడ సమర్పించుకుంటారు. ఇక్కడ జాతరని వేములవాడలో జరిగే జాతరకి మినీ జాతరగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా కొన్ని లక్షల మంది స్వామిని దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ రెండు లింగాలు ఉంటాయి. ఏంటి అంటే గట్టు పైన ఉన్న గట్టు మల్లన్న స్వామి, ఊళ్ళో ఉన్నది అంటే మల్లికార్జున స్వామి. గట్టు పైన వెలిసిన స్వామిని గట్టు మల్లన్న స్వామి అంటారు. అక్కడ గట్టు మల్లన్న స్వామిని పాండవులు సాక్షాత్తు పాండవులే ప్రతిష్ఠించి పూజలు జరిపించారని చెప్పేసి అనుకుంటారు. అది ఏ టైంలో అంటే పాండవులు వనవాసం చేసేటప్పుడు, వనవాసానికి వెళ్ళేటప్పుడు ఈ క్షేత్రం దగ్గరికి వచ్చినప్పుడు మల్లన్న స్వామి కలలో కనిపించి ఆరాధించమని చెప్పగానే అంటే వాళ్ళకి ధైర్యాన్ని ప్రసాదించడానికి అదే విధంగా వాళ్ళు మల్లన్న స్వామి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడనే పూజలు జరిపించారంట. వాళ్ళకు సంబంధించిన ఆనవాళ్ళన్నీ కూడా గట్టు పైన ఉన్నాయి. సో గట్టు పైన స్వామిని ప్రతిష్ఠించారు కాబట్టి స్వామికి గట్టు మల్లన్నగా పేరు. సో ఆ పైన గట్టు మల్లన్న గురించి నేను చాలా ఇంట్రడక్షన్స్ ఇస్తాను, మళ్ళీ మీకు ఫుల్ వీడియో అనేది నేను క్లారిటీ ఇస్తాను. దీని తర్వాత వచ్చేసి మనకి కింద ఊళ్ళో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి స్వయంగా పుట్టలు వెళ్తారు. ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి వెళ్ళి స్వామివారు అనేది అంటే స్వామివారి యొక్క చరిత్ర అనేది కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి ఉంది. స్వామివారి యొక్క విగ్రహం అనేది ఇసుకతోనే నిర్మితమై ఉంటుంది. ఇసుక అంటే ఇసుకతోనే నిర్మితమై ఒక రాయిలాగా ఉంటుంది అన్నమాట. చాలా పవిత్రమైనటువంటి శివలింగంగా చెప్పుకోవచ్చు. సో ఇంకా చెప్పాలి అంటే మీకు ఆ లోపల ఉన్న లొకేషను, తర్వాత పట్నాలు వేసేటువంటి లొకేషన్, ఈ రెండు రోజుల ముందే ఇంకేం స్టార్ట్ అయింది, ఏ విధంగా ఉంది, ఏ విధంగా జరుగుతున్నాయి అక్కడ ప్రాసెస్ అని చెప్పేసి ఫుల్ డాటా మీకు ఇవ్వడానికి నేను లడ్డన్న అందరం కలిసి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ ఉన్న లొకేషన్ మొత్తం కవర్ చేస్తాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. గట్టు పైన వెలిసిందని నేను ప్రతి ఒక్క బ్లాగ్ పెడతాను. గట్టు కింద ఉన్న దాని వీడియో ప్రతి ఇంకో సపరేట్ బ్లాగ్ పెడతాను, లేకపోతే రెండు కలిపన పెడతాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేసి చూడకండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఉంటాయి. ఇక్కడ పాండవులు నడిచిన లొకేషన్స్లో ఏమేమి ఆధారాలు ఉన్నాయి, వాళ్ళు ఉండడానికి వాళ్ళ పా పాండవ యొక్క భీముని యొక్క పాదం కూడా ఇక్కడ ఉంది. సో ఆ దేవుడు వాళ్ళు నివసించిన ప్లేస్ కూడా మేము చూపిస్తాను. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. లొకేషన్ అయితే మామూలుగా లేదు, బాగుంది. మా తమ్ముడికి అయితే లొకేషన్ బాగా నచ్చిందట. పోతే చూసేస్తాడు. ఇంకా వెళ్ళాలి. ఇక దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక స్వామివారు ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసినాం, రీచ్ అయినాం. అప్పుడు ఇప్పుడు కష్టం చేస్తే చెమటలు రావు, మనం చేసే కష్టం ఏం లేదా, కూర్చొని చేసే పనేసరికి అది కూడా ప్రెజర్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది. కానీ ఇంత ఆయాసపడం, అన్ని బండ్లే అయినాయి, ఎటువైనా బండి మీద పోవడే అలవాటు అయింది. ఇంకేడ గుట్ట ఎక్కాలంటే ఎడెక్కుతాం, కష్టపడుకుంటే ఎక్కినాం. ఇక ఇక్కడ చూడండి పబ్లిక్ అయితే చాలామంది వచ్చారు. వెహికల్స్ ఇక్కడ వచ్చేసినాయి. ఎప్పుడైనా కింద మీద చేస్తాను. లిమ్కా ఆయన కంచెలు పడతలేదు అన్నకు, ఎందుకు?
ఇప్పుడు కొంచెం మేఘాలంటే అయిపోతున్నాయా?
అవును,
అందరు వేసుకోవాలి మనల్ని ఏమంటారు?
అక్కడ ఆల్రెడీ బోనాలు పోతారు. చూడండి ఇదంతా పబ్లిక్. గుట్ట మీద గట్టు మల్లన్న స్వామి టెంపుల్. ఇక్కడ టెంట్ కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్, అక్కడనే మల్లికార్జున స్వామి యొక్క టెంపుల్ కనబడుతుంది. అది టెంపుల్ అంటే మీరు గుడి ఉంటారు అనుకున్నారు, గుడి అయితే కాదు. సో దొన అన్నమాట, ఒక గుహ, ఒక కొండకి అంటే గుట్టకి గుహలాగా ఉంటుంది. ఆ గుహ లోపలనే స్వామివారు వెలిసిరు అన్నమాట. సో గట్టు మల్లన్న స్వామి. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే మల్లన్న స్వామికి లింగానికి వెనుక వైపున నీళ్లు ఉంటాయి అన్నమాట. అంటే ఈ బండ లోపలనే నీళ్లు ఊరుతాయి అన్నమాట. అదే చాలా మహిమ. ఆ వాటర్ ఇంటికి తీసుకెళ్ళి చల్లుకోవడం కానీ ఆ వాటర్ తాగడం కానీ చేస్తే చాలా మంచిది. చాలా చాలా మహిమ ఉంటుంది ఆ వాటర్కి. సో ఈ పొట్టోడు ఆల్రెడీ ఇప్పుడే ఒక స్టార్ట్ చేసుకుంటాను. అయ్యో
పైసలు వేసుకో దేవుడు అనుమతి.
అంతేనా?
అక్కడ బోనాలు వస్తున్నారు ఆల్రెడీ. సో మనం ఎప్పుడైతే ఎక్కడికి వచ్చినా అక్కడ నీళ్ళు ఉంటాయని చెప్పాం కదా, అక్కడ వాటర్కి వాటర్లో పాము కావాలో కావాలో ఉంటుందంట. సో ఇప్పటికి కూడా సో చూద్దాం. అంటే ఏదైనా తప్పు చేసి అటు వెళ్తే వాళ్ళకి కనిపిస్తుంది అని చెప్పేసి చెప్తారు. సో ఇది మూఢనమ్మకం అనుకోకండి. ఒకటి నమ్మాలంటే మనం మంచి మనసు అయి ఉండాలి, ఆలోచించి ఉండాలి ఏదైనా. ఎందుకంటే మనం నెగిటివ్ ఆలోచిస్తే మనకు నెగిటివ్ అనిపిస్తుంది, మనం పాజిటివ్గా ఆలోచిస్తే మనకు పాజిటివ్ అనిపిస్తుంది. ఎందుకంటే మన మన సంస్కృతి సాంప్రదాయాలకి మన ప్రతి ఒక్క మన పూర్వీకులే మనకి ఇచ్చిన ఒక గొప్ప ఫలం ఏంటంటే ఈ భక్తి అనే మార్గం. భక్తులు ఉన్నటువంటి ఫలితం భక్తి యొక్క ఫలాలు అందుకే అనమాట. ఫ్రెండ్స్, ఎట్టకేలకు మనం స్వామివారి యొక్క టెంపుల్కి అయితే వచ్చినాము. సో వెళ్తున్నాను చూడండి. నా అంటే నేను మీకు అన్నీ చూపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడ క్లారిటీగా స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నా. సో నాతో పాటు మీరు కూడా స్వామిని దర్శనం చేసుకోండి. నేను చెప్పిన ఫ్రెండ్స్, గజ్జలు లాగులు అంటే స్వామికి ఇష్టమని ఇట్లా వేసుకుని వస్తారు అన్నమాట. ఓ ఫ్రెండ్స్, అక్కడ దీపం వెళ్తుంది కదా స్వామివారి యొక్క
బాబు కాదు కాదు
స్వామివారికి వందనాలు.
లైన్లు
ఓ జాగ్రత్త అయితే ఇక దర్శనానికి
దర్శనం దర్శనం కాదు, లైన్లు జాగ్రత్త.
తెల్లారి తక్కువ ఉంటుంది కావచ్చు.
తెల్లారంతే ఉంది.